Welcome back to Sweety World. Late చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. Tirumala Tirupati టెంపుల్కి వెళ్ళే భక్తులు నేను చెప్పబోయే టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ శివలింగము ఉండే టెంపుల్ చాలా పురాతనమైంది. సో ఖచ్చితంగా ఈ టెంపుల్ని మాత్రం చూసేయడం మర్చిపోవద్దండి. ఈరోజు మీకు ఈ వీడియోలో gudimallam అన్న టెంపుల్ గురించి చెప్తానండి. gudimallam అనే గుడిని పరశురామేశ్వరాలయం అని కూడా అంటారండి. gudimallam శివలింగం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Tirupati జిల్లా ఏర్పేడ్ మండలంలో ఒక చిన్న గ్రామం గుడిమల్లంలోని పరశురామేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ఒక పురాతన లింగం. ఈ టెంపుల్ Tirupati నగరానికి 13 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఒక చిన్న గ్రామమైన gudimallam భారతదేశంలోనే మొదటి శివాలయంగా బాగా ప్రసిద్ధి చెందింది. ఇది మహాశివుడికి అంకితం చేయబడిన ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతన హిందూ దేవాలయం. ప్రాంగణంలో ఆనందవల్లిదేవి, శ్రీవల్లి దేవసేన, సుబ్రహ్మణ్య స్వామి, సూర్య భగవాన్, వినాయకుడి ఆలయం మొదలైనవి కొలువై ఉన్నాయి. ఈ శివాలయం క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నాటిది. 1973లో ఈ ఆలయాన్ని జాతీయ సంపదగా గుర్తించింది. Tirumala Tirupati దేవస్థానం కంటే ప్రాచీనమైన ఈ ఆలయంలోని శివలింగాన్ని పరశురాముడు పూజలు చేశాడని ప్రశస్తి. ఈ లింగం ముదురు గోధుమ రంగులో ఉన్న గట్టి రాతితో చెక్కబడింది. ఇది 5 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు, ప్రధాన కొమ్ముపై ఒక అడుగు వ్యాసం కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. చంద్రగిరి కోటలోని వస్తు ప్రదర్శనలో ఈ ఆలయంలోని మూల విరాట్ ప్రతిమను తిలకరించవచ్చు. ఈ ఆలయ నిర్మాణానికి వాడిన రాతి ఇటుకలు 42, 21, 6 సెంటీమీటర్ల సైజులో ఉండడం వలన దీన్ని ఆంధ్ర శాతవాహనులు కాలంలోని అంటే 1, 2 శతాబ్దాల నాటి నిర్మాణంగా గుర్తించడం జరిగింది.
దేవాలయ గోడల మీద పల్లవ, గంగ పల్లవ, బాణ, చోళరాజుల శాసనాలు కనిపిస్తాయి. ఇవి ఎక్కువగా తమిళ భాషలో ఉన్నట్లుగా శాసన పరిశోధకులు గుర్తించారు. అందరూ స్వామికి విశేష దానాలు సమర్పించిన వాళ్ళే. వాటిలో ప్రాచీనమైనది క్రీస్తు శతాబ్దం 802లో పల్లవరాజు నందివర్మ వ్రాయించిన శాసనం. ఎన్నో శాసనాలు గుడి గోడల మీద, ఆలయ ప్రాంగణంలో మనకి కనిపిస్తాయి. కానీ దీన్ని నిర్మించిందెవరో ఒక్క శాసనంలోనూ ప్రస్తావించబడలేదు. కానీ స్వామివారికి నిత్య ధూప దీప నైవేద్యాల కోసం ధాన్యాన్ని, భూములను, అఖండ దీపారాధనకు ఆవులను దానం చేసినట్లు కొన్ని ఆధారాలు లభిస్తున్నాయి. అయితే ఆలయంలోని లింగాన్ని ఎవరు, ఎప్పుడు ప్రతిష్ఠించారో మాత్రం తెలియరావటం లేదు. అయితే ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉన్న ఒక మ్యూజియంలో క్రీస్తుపూర్వం 1వ శతాబ్దానికి చెందినది అంటూ ఒక లింగాన్ని భద్రపరిచారు. ఆ లింగం ఈ గుడిమల్లం శివలింగాన్ని పోలి ఉంది. అలాగే ఉజ్జయినిలోని క్రీస్తుపూర్వం 3వ శతాబ్దానికి చెందినవిగా భావించే కొన్ని రాగి నానులు కూడా దొరికాయి. వాటిపై ఉన్న చిత్రం అచ్చు గుడిమల్లం శివలింగమే. ఇక ఆలయంలోని శివలింగాకారం ఇది చిత్రంగా మరెక్కడా లేని విధంగా పురుషాంగాన్ని పోలి ఉంటుంది. దాని మీద రాక్షసుడి భుజాలపై నిలుచున్న శివమూర్తి ఉంటుంది. మంగోలులని పోలిన ఈ రూపం ఖజురహోలో కూడా కనిపించడం విశేషం. ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతన శివాలయంగా భావిస్తున్న ఈ ఆలయానికి సంబంధించిన మరికొంత సమాచారం చంద్రగిరి కోటలోని మ్యూజియంలో లభ్యమవుతున్నది. ఈ దేవాలయాన్ని కొంతకాలం చంద్రగిరి రాజులు ఉచ్చస్థితిలో నిలిపారు. తదనంతర కాలంలో ముస్లిం పాలకులు చంద్రగిరి సంస్థానంతో పాటు ఈ దేవాలయాన్ని కూడా చాలా వరకు పాడు చేశారు.
కాకుంటే మూల విరాట్ స్వామికి మాత్రం హాని కలగలేదు. గుడిమల్లం శివలింగం యొక్క విశిష్టత ఏంటంటే, ఇక్కడ శివాలయంలోని శివుడు పరశురామేశ్వరుడుగా పూజలందుకుంటున్నాడు. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉన్నది. ఈ ఆలయంలో గర్భాలయం, అంతరాలయం ముఖమండపముల కన్నా లోతులో ఉంటుంది. ఇక్కడ గర్భగృహంలో ప్రతిష్ఠించబడిన శివలింగం లింగ రూపంలో కాకుండా శివుడు మానవ రూపంలో మహావీరుడైన వేటగాని వలె ఉన్నాడు. ఈ లింగం ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చేయబడిన మానుషలింగము. ఈ లింగము సుమారుగా 5 అడుగుల పొడవు, 1 అడుగు వెడల్పు కలిగి ఉంది. లింగము పైన ముందు వైపు ఉబ్బెత్తుగాను లింగము నుండి బయటికి పొడుచుకొని వచ్చినట్లుగా చెక్కబడిన శివుడు అపస్మారక పురుషుని భుజాలపై నిలబడిన రూపంలో అతి సుందరంగా ఉన్నాడు. స్వామి రెండు చేతులతో ఉన్నాడు. పక్కన ఉన్న లింగం చంద్రగిరిలో గల రాజమహల్ ప్యాలెస్లోనిది. కుడి చేతితో తలకిందులుగా ఉన్న ఒక గొర్రెపోతు యొక్క కాళ్ళని పట్టుకోగా, ఎడమ చేతిలో చిన్న గిన్నె పట్టుకొని ఉన్నాడు. ఎడమ భుజానికి ఒక గండ్రగొడ్డలి తగిలించుకొని ఉన్నాడు. స్వామి జటభార తలకట్టుతో చెవులకు అనేక రింగులు ఇంకా వివిధ ఆభరణాలు ధరించి నడుము చుట్టూ చుట్టి మధ్యలో కిందకు వేలాడుతున్నట్లు ఉన్న అర్ధోరుకము ధరించి ఉన్నాడు. అంటే నడుము నుండి మోకాలి వరకు ఉండే వస్త్రము. ఆ వస్త్రము మధ్యలో వేలాడుతున్న మడతలు అతి స్పష్టముగా కనిపిస్తున్నాయి. ఆ వస్త్రము అతి సున్నితమైనది అన్నట్లుగా అందులో నుండి స్వామివారి శరీర భాగములు స్పష్టముగా కనిపిస్తున్నాయి. స్వామికి యజ్ఞోపవీతం లేకపోవడం ఒక విశేషం.
లింగపు అగ్రభాగము మరియు కింద పొడవైన స్తంభ భాగములను విడదీస్తున్నట్లుగా ఒక లోతైన పల్లము పడిన గీత స్పష్టముగా ఉండి మొత్తము లింగము పురుషాంగమును పోలి ఉంది. ఈ లింగము అతి ప్రాచీనమైన లింగముగా గుర్తించబడింది. అకాలపు శైవారాధనకు ఒక ఉదాహరణగా కూడా గుర్తించబడింది. మీరు ఈ గుడికి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 8 లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తారు అంతే. మీకు ఈ గుళ్ళో జరిగే పూజల గురించి ఫోటో పెడతాను చూడండి. మీరు స్పెషల్గా పూజలు చేపించుకోవాలనుకుంటే శ్రీ పరశురామేశ్వర స్వామికి సోమవారం అయితే 7 నుంచి 9 గంటల లోపు 500 రూపాయలు ఇస్తే 4 మెంబర్స్కి రుద్రాభిషేకంలో కూర్చోవచ్చండి. మంగళవారం ఉదయం 8 నుంచి 9:30 వరకు 500 రూపాయలు కనుక మీరు పే చేస్తే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవచ్చండి. గురువారం ఉదయం 8 నుంచి 9:30 లోపు 500 రూపాయలు కనుక మీరు పే చేస్తే శ్రీ దక్షిణామూర్తికి కూడా పూజ చేసుకోవచ్చండి. శనివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 వరకు మీకు శ్రీ ఆనందవల్లి అభిషేకం మరియు కుంకుమ అర్చన కూడా చేస్తారండి. ఈ పూజకి 500 రూపాయలు మీరు పే చేయాల్సి ఉంటుంది. ఆదివారం ఉదయం 8 నుంచి 9:30కి మీరు శ్రీ సూర్యనారాయణ స్వామికి అభిషేకం చేయించుకోవచ్చండి. ఈ పూజకి కూడా 500 రూపాయలు కట్టవలసి ఉంటుంది. మీరు ఇలా విశిష్టమైన పూజలు చేయించుకోవాలనుకుంటే పైన చెప్పిన ప్రకారం మీరు ఆ టైమింగ్స్లో గుడికి వెళ్ళి పూజ చేయించుకోండి. gudimallam గుడి గురించి వివరాలన్నీ తెలుసుకున్నారు కదండి. ఓకేనండి, మీరు కూడా ఇలాంటి క్షేత్రాన్ని తప్పక దర్శించండి. ఓకేనా? ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.